హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So kurta sets గురించి రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు కదా, నేను అందుకని దీపావళికి వేసుకున్న డ్రెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. నేనైతే ఈ ప్యూర్ వైట్ కలర్ కాంబినేషన్తో ఉన్న డ్రెస్ అయితే దీపావళి రోజు వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి హాఫ్ పట్టు ఇంకా కాటన్ మిక్స్ తోటి టాప్ ఇంకా బాటమ్ ఉంటుంది. చున్నీ వచ్చేసి ఆర్గన్జా ఉంటుంది అనమాట. మనకి సరిపడగా లెంత్ ఉంది, అంటే వన్ సైడ్ వేసుకున్నా టూ సైడ్స్ వేసుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అలాగే ఇప్పుడు మనం వెనక నుంచి ఇలా ముందుకు వేసుకుంటాం కదా కొన్నిసార్లు, అలా వేసుకున్నా కూడా చున్నీ లెంత్ చాలా బాగుందన్నమాట. దీనికి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో మగ్గం వర్క్ లాంటి వర్క్ అయితే వచ్చిందండి. పైన నెక్కి ఇంకా కింద అంచు, అలాగే చున్నీకి కూడా ఫుల్గా కట్ వర్క్ వచ్చింది. స్లీవ్స్కి కూడా కట్ వర్క్ వచ్చి ఫుల్గా వర్క్ వచ్చింది అనమాట. సో ఇది ఫైనల్గా అయితే ఇలా ఫెస్టివల్కి వేసుకుంటే చాలా మంచి లుక్ అనిపించింది నాకు. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇండో ఎరా నుంచి అనమాట, బై మింత్రా. వీడియో నచ్చితే లైక్, షేర్.